హలో అండి, ఈరోజు వంకాయ కోడిగుడ్లు కూర వండుతున్నాను. నేను దానికోసమని ఒక పావు కేజీ వంకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చి, 5 కోడిగుడ్లు తీసుకున్నాను.
ఎందుకు రాలేదు?
ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే గ్యాస్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి.
అడిగిన సామాన్యుడు అమ్మాయిని ఆలోచిస్తాడు.
దాంట్లోనే కారం, పసుపు, సాల్ట్ వేసి కోడిగుడ్లను వేయించుకోవాలి.
వాడు వెళ్ళేవారు అని ఆడవారు అని అనుకోగానే అమ్మాయి శబ్దాలు వినిపిస్తాయి.
ముందుగా ఆయిల్లో పసుపు, ఉప్పు, కారం వేసి గుడ్లు వేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది.
కానీ పిల్లలవారు చూసేటప్పుడు వెంటనే దగ్గరే ఆగిపోతారు.
ఇంకా గుడ్లు వేగిన తర్వాత వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించుకోవాలి.
నేను ఆ వంకాయ వెళ్ళడానికి చేతులు కూడా ఉండేవారు ఖాళీ ఉండదు. అది.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని దానిలో వేసేసుకోవాలి. దగ్గర తెల్ల వంకాయ కూడా ఉంటే అది కూడా దీనిలో కలిపి వండుదామని వేసేసాను. ఇప్పుడు దీనిలోనే సరిపడగా ఉప్పు వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి కూరకి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. తర్వాత ఈ కారం అంతా కూరకి పెట్టేలాగా గరిటతో అంతా కలిపి ముందుగా వేయించుకున్న కోడిగుడ్లను కూడా దీనిలో వేసేసుకోవాలి. ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏమీ వేయట్లేదు. గుడ్లు ఉన్నాయి కదా, ఈ మసాలా ఫ్లేవరు గుడ్ల ఫ్లేవర్ని డామినేషన్ చేసిద్దని చెప్పి నేను వేయలేదు. అంతా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి కూరకి సరిపడా వాటర్ని వేసేసుకోవాలి. ఈ కూరలో మసాలా ఏమీ వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. వంకాయలు రెండు రకాలు కలిపినా కానీ దీన్ని టేస్ట్ ఏమీ మారదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసి తీసేసుకుంటే కూర రెడీ అవుతుంది. ఏ కూర అయినా కానీ కూరలో వాటర్ లేకుండా ఆయిల్ పైకి తేలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కూర రెడీ అవుతుంది. మసాలా వేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.